సమాజానికి అంకితం చేసినటువంటి మహనీయుల యొక్క చరిత్ర భవిష్యత్ తరాలకు అందించినప్పుడే మరి సమాజంలో శాంతియుత వాతావరణం ఉంటుంది, ఆదర్శాలు అటువంటి కొనసాగుతాయి. లేదంటే స్వార్థపూరితమైనటువంటి సమాజం పెరిగిపోతుంది. కాబట్టి ప్రతి ఊర్లో బడితో పాటు మహనీయుల యొక్క చరిత్రను కూడా లిఖించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వేదికగా కమలాయపల్లి మారుమూల గ్రామం నిలవడం చాలా సంతోషము. కాబట్టి ఇక్కడికి వచ్చినందుకు కూడా మాకు చాలా సంతోషం. కొంత ఇక్కడ గ్రామస్తులు కూడా నీటి పారుదలలో గత గవర్నమెంట్ వారికి చేసినటువంటి అన్యాయం గురించి చెప్పారు. తర్వాత సిద్దిపేట జిల్లాలో ఉన్నప్పటికీ రోడ్డు రవాణా సౌకర్యం కూడా చక్కగా లేనటువంటి పరిస్థితిని కూడా వివరించారు. అవన్నీ కూడా నేటి ప్రభుత్వము బాధ్యతగా తీసుకొని మేము వారికి రోడ్డు సౌకర్యం కానీ మన నీళ్ల వ్యవస్థను కూడా సక్రమంగా చేసే విధంగా, అక్రమంగా మరి బయటికి తరలించారు, అలా కాకుండా ఈ గ్రామాలకు కూడా నీరు అందే విధంగా మరి కృషి చేస్తామని.